హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక దీక్ష కోపంతో, డాడీ ఎక్కడున్నావు, త్వరగా నా దగ్గరికి రా. ఏమైంది దీక్ష, ఇప్పుడే కదా నా ప్లాన్ చెప్పాను, మళ్ళెందుకు ఇంత టెన్షన్ పడుతున్నా? ఏం చెప్పమంటావు డాడీ, నువ్వు చెప్పినట్టుగా ఆ రోజాని అరుణ్ బావని విడితీయమని చెప్పావు కదా, ఆ ప్లాన్తోనే అరుణ్ బావకు నేను ఆరెంజ్ జ్యూస్ ఇచ్చాను. ఇదంతా రోజా చూసి తట్టుకోలేక అసలు నీకు మేనేజ్ లేదా, డోర్ కొట్టి రావాలని కూడా తెలీదా, అలా కాకుండా డైరెక్ట్గా జ్యూస్ పట్టుకొనొచ్చి అరుణ్ సార్కి ఇవ్వాలని ఎలా అనుకుంటావే, నీకెంత ధైర్యమే అనుకుంటూ రోజా నా చెంప పగలగొట్టింది డాడీ. ఏంటి దీక్ష, ఆ రోజా నీ చెంప పగలగొట్టిందా? అవును డాడీ, నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఈ విషయాన్ని వెంటనే మీ అత్తకు చెప్పాలి అనుకుంటూ ఇక దీక్ష, జగదీష్ ఇక రమాదేవి దగ్గరికి రాగానే, ఏంటన్నయ్యా ఎందుకు నా దగ్గరికి వచ్చారు, అయినా ఏం పని? ఏం చెప్పమంటావు చెల్లమ్మా, నా బిడ్డేదో సరదాగా అరుణ్ దగ్గరికి వెళ్ళింది, అది కాస్త నీ రోజాకి తెలిసి చెంప పగలగొట్టింది. ఏంటిదన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు, ఆ రోజా నా కోడలు చెంప పలగొట్టిందా? అసలు ఎందుకు పలగొట్టింది దీక్ష? అంటే అది అత్తయ్య, అరుణ్ బావకి ఆరెంజ్ జ్యూస్ అంటే ఇష్టమని నేను వెళ్ళి తీసుకొనిచ్చాను. అలా ఇవ్వడంతో రోజాకి కోపం వచ్చి నా చెంప పగలగొట్టింది అత్తయ్య. ఇది విని రమాదేవి కోపంతో ఇక రోజా దగ్గరికి వెళ్ళి, నీకెంత ధైర్యమే రోజా, నీకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా జాబ్ ఇయ్యలేదని నా మీద కోపమంతా ఈ దీక్ష మీద తీసావా? ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు, అయినా మీ మీద కోపాన్ని దీక్ష మీద ఎందుకు చూపెడతాను? మరి నా కోడలేమో అరుణ్ దగ్గరికి వచ్చి జ్యూస్ ఇస్తే అది సహించలేక దీక్ష చెంప ఎందుకు పగలగొట్టావు? అంటే అదే అత్తయ్య, నా కళ్ళ ముంగట అలా ఇవ్వడం నాకు నచ్చదు, నాకు ఇష్టం లేదు కూడా. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నా? నీ లిమిట్స్లో నువ్వుండు, ఇంకోసారి నా కోడలిపై చేయి చేసుకున్నావనుకో నిన్ను ఇంట్లో నుంచి మెడబట్టి బయటికి గెంటేస్తాను, అర్థమైందా? ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, అయినా నేనేం తప్పు చేశాను? రూమ్లోకి వచ్చే ముందు డోర్ కొట్టాలని కూడా దీక్షకు తెలీదా? ఏంటే నా కోడలు డోర్ కొట్టేది? అరుణ్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే వెళ్తుంది, మాట్లాడాలనుకుంటే మాట్లాడుతుంది, జ్యూస్ ఇవ్వాలనుకుంటే కూడా జ్యూస్ ఇస్తుంది, నీకనవసరం, అర్థమైందా? అంటే మీరేం మాట్లాడుతున్నారు అత్తయ్య? అంటే నేను అరుణ్ భార్యని కాదా? ఆ దీక్షనా అరుణ్కి భార్య? మీరు మాట్లాడే మాటలు వ్యతిరేకంగా ఉన్నాయి అత్తయ్య. ఏంటి రోజా నోరు నెత్తిన పెట్టుకుని మాట్లాడుతున్నా? ఒకే ఒక్క కారణంతో నీతో ఏం మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే నువ్వు రాజసంస్థానానికి యువరాణి కాబట్టి. ఇప్పుడు చెప్తున్నాను రోజా విను, నా దీక్ష తప్పకుండా అరుణ్ దగ్గరికి వస్తుంది. ఇంకోసారి తనపై చేయి చేసుకున్నావనుకో నీ మీద చేయి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నేను చెప్పే మాటలు గుర్తున్నాయనుకుంటా రోజా? గుర్తున్నాయి అత్తయ్య. సరే రోజా, నా కోడలికి సారీ చెప్పు. ఎందుకు అత్తయ్య? చెప్తున్నాను కదా నా కోడలికి సారీ చెప్పమని. సారీ దీక్ష.
ఇక దీక్ష నవ్వుతూ, ఎలా ఉంది రోజా నా దెబ్బ? ఇక అరుణ్ బావను నన్ను విడదీయడం నీ వల్ల కాదు. ఎందుకంటే త్వరలోనే అరుణ్ బావతో నాకు పెళ్లి జరగబోతుంది. ఆ తర్వాత నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు. ఇక రోజా మనసులో నవ్వుతూ, పిచ్చి మొహందానా, ఈ ఇంటికి కోడలుగా రావడానికి ఎన్నో అబద్ధాల మీద అబద్ధాలాడి ఈ ఇంటికి కోడలనయ్యాను. అలాంటిది నిన్ను ఎలా వంచాలనో నాకు బాగా తెలిసే పిల్లకాకి అనుకుంటూ ఇక రోజా వెళ్ళిపోగానే ఇటు ఏమో చామంతి బాధపడుతూ, ఇక స్పాన్సర్షిప్గా ఎవరూ రావట్లేదు. నా ఫ్రెండ్స్ అందరికీ కాలేజ్ ఫీజు కడతానని మాటిచ్చాను. ఇప్పుడు నేను మాట మీద నిలబడడం ఎలా? అమ్మా గౌరమ్మ తల్లి, ఏదో ఒక రూపంలో వచ్చి నన్ను కాపాడు తల్లి అని చామంతి బాధపడుతుంటే ఇటు ఏమో హర్ష ఇక అందరినీ పిలుస్తూ, రేపు పొద్దున్నే మీరందరూ బతుకమ్మని పేర్చాలి. ఇక రమాదేవి వెంటనే, అయినా ఎవరు పేరుస్తారు హర్ష? మీకొక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. రేపు పొద్దున్న బతుకమ్మను ఎవరు అందంగా చేస్తారో నేను కూడా చూస్తాను. ఇక ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఏది అడిగినా నేను కాదనను. ఇక రోజా మనసులో, మామయ్య గారు మనకు ఆఫర్ ఇస్తున్నారంటే మంచి విషయమే కదా, ఏది అడిగినా అది ఇస్తా అని చెప్తున్నాడు. అంటే నేను కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కావాలని నాకు ఒక ఆశ ఉంది కదా. మార్నింగ్ లేవగానే మంచి బతుకమ్మని పేర్చి మామయ్య దగ్గరికి తీసుకురావాలి. మామయ్య గారు నా బతుకమ్మని చూసి, అమ్మ రోజా నీ బతుకమ్మే నాకు బాగా నచ్చిందని చెప్తే, మామయ్య గారు నేను కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కావాలని ఆశపడుతున్నానని చెప్తాను. ఇక మామయ్య గారు కూడా నన్ను తప్పకుండా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ చేస్తారు. ఎంత బాగుంది, ఏదడిగినా చేస్తానన్నది ఒక ఆఫర్ కాదు, అదొక వరం లాంటిది అనుకుంటూ రోజా సంతోషపడుతుంటే, మీరేది కోరుకున్నా డెఫినెట్గా నేను చేస్తాను. రేపు బతుకమ్మ కాంపిటీషన్ మొదలవుతుంది. ఇక దసరా ఆఫర్గా ఎవరు గెలుస్తారో నేను కూడా చూస్తాను అని హర్ష చెప్పగానే ఇక చామంతి సంతోషపడుతూ, నేను గనుక అయ్యగారికి నచ్చినట్టుగా బతుకమ్మని చేస్తే అయ్యగారు చాలా సంతోషపడిపోతారు. అమ్మ చామంతి, నీ బతుకమ్మే నాకు నచ్చింది, ఏది కావాలనో కోరుకో అని అడుగుతాడు. ఆ తర్వాత అయ్యగారితో మా కాలేజ్లో ఫ్రెండ్స్కి మీరే కాలేజ్ ఫీజు కట్టాలని చెప్తాను. అప్పుడు తప్పకుండా అయ్యగారు ఒప్పుకుంటారు. అమ్మ గౌరమ్మ తల్లి, నువ్వే నాకు మంచి అవకాశాన్నిచ్చా. ఈ బతుకమ్మ కాంపిటీషన్లో నేనే తప్పకుండా గెలవాలి తల్లి, నన్ను ఆశీర్వదించు అని చామంతి మనసులో అనుకుంటుంటే ఇదంతా హర్ష చూసి, నాకు తెలుసు చామంతి, నువ్వు నీ ఫ్రెండ్స్కి కాలేజ్ ఫీ కట్టాలని కోరుకుంటున్నావని. నిన్ను నేను ఎలాగైనా గెలిపిస్తాను చామంతి. ఇలా బంపర్ ఆఫర్ పెడితేనే కదా ఏదడిగినా ఇస్తానని చెప్పాను అని హర్ష నవ్వుతుంటే ఇంతలో చంద్రిక వచ్చి, ఏంటండి నిజం చెప్పండి, అయినా బతుకమ్మని పేర్చమని ఇలా బంపర్ ఆఫర్ ఎందుకు ఇచ్చారు? ఏం చెప్పమంటావు చంద్రిక, పాపం చామంతి ఏమో తన ఫ్రెండ్స్ కాలేజ్ ఫీ కడతానని ప్రిన్సిపల్ సార్కి మాటిచ్చింది కదా. ఆ విషయం కాస్త ప్రిన్సిపల్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు.
అందుకే ఇలా మంచిగా బతుకమ్మని పేరిస్తే బంపర్ ఆఫర్ ఇస్తానని చెప్పాను. ఇక చంద్రిక సంతోషంతో మంచి పని చేశారండి. ఇలా అయినా సరే చామంతి గెలవాలని కోరుకుంటున్నాను. మీకు తెలుసా అండి, చామంతి చిన్నపిల్లల వ్యక్తిత్వం గలది, చిన్నపిల్లల ప్రవర్తిస్తుంది, ఎవరికీ ఏ హాని చేయదు. అలాంటి చామంతికి అన్ని కష్టాలు వస్తున్నాయండి. అందుకే చంద్రిక ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ఇటు ఏమో రమాదేవి సంతోషంతో హర్ష చెప్పినట్టుగా పెద్ద బతుకమ్మని చేస్తాను, ఇక మీకు ఏది కావాలన్నా అది ఇస్తానని హర్ష చెప్పాడు కదా, మరి నా కోరికను నెరవేరుస్తాడో చూడాలి. ఇప్పుడు నేను బతుకమ్మని పేరుస్తానని హర్షకి మాటిచ్చాను. అసలు నాకు మట్టి ముద్దను ముట్టుకోవడమే అసహ్యం వేస్తుంది, చిరాకులేస్తుంది. ఈ హర్ష కోసం మట్టిని ముట్టుకోవాలనా? వామ్మో, నా వల్ల కాదు. నా కోరిక నెరవేర్చుకోవడాని కోసమైనా సరే ఈ మట్టిని ముట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలా అని మట్టిని ముట్టుకోలేను, నాకు అదోలా అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అని రమాదేవి ఆలోచిస్తూ ఐడియా వచ్చింది. గ్లౌజెస్ వేసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటూ రమాదేవి తన చేతులకు గ్లౌజెస్ వేసుకొని ఇక మట్టిని ముట్టుకుంటూ, ఇదేంటి ఈ మట్టి వాసన పీల్చుకుంటే వాంతింగ్ వచ్చేలా అనిపిస్తుంది. అయినా ఈ లేబర్ గాళ్ళు మట్టిని పిసికి వాటితోనే ఆడుకుంటారు, అది కాకుండా మట్టిలోనే పనిచేస్తారు. వీళ్ళు వీళ్ళ లేబర్ కథలు. ఇలాంటి వాళ్లను దూరంగా ఉంచాలి, లేకపోతే వాళ్ళ రోగాలు మాకొస్తాయి అని రమాదేవి అనుకుంటుండగా ఇక ఇంతలో రమాదేవికి ఇక కడుపు నొప్పి బాగా రావడంతో, ఇదేంటి ఇంతకుముందు బాగానే ఉన్నాను కదా, ఇప్పుడేంటి కడుపు నొప్పి లేస్తుంది, ఇదేంటి నా చేతులకి ఇలా బొబ్బలయ్యాయేంటి అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతుంటే ఇంతలో చంద్రిక చూసి, అమ్మగారు మీరేమైనా అమ్మవారిని తప్పుగా మాట్లాడారా? నిజం చెప్పండి అమ్మగారు. ఏంటి చంద్రిక ఏమనుకుంటున్నావే? అయినా నేనేం తప్పుగా మాట్లాడానే? మట్టిని ముట్టుకోవడం ఇష్టం లేదు, అందుకే గ్లౌజెస్ వేసుకున్నాను. అలా చేయడం కూడా తప్పానే? అవునమ్మగారు తప్పే, అమ్మవారికి అలా నచ్చదు. అమ్మవారికి మన చేతులతో గౌరవం అని చేయడం ఇష్టం. అలాంటిది మీరేమో అమ్మగారు ఇలా గ్లౌజెస్ వేసుకొని చేయడం కరెక్ట్ కాదండి. ఏంటి నువ్వు నాకు నీతి వాక్యాలు చెప్తున్నావు? ఇక్కడి నుంచి పక్కకు తప్పుకోవే. అయ్యో అమ్మగారు, నా మాట విని అమ్మగారికి మొక్కుతూ తప్పైందని క్షమాపణ కోరండి. మీకు కడుపు నొప్పి పోతుంది, ఈ బొబ్బలు కూడా పోతాయండి అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, ఈ చంద్రిక చెప్పేది కూడా నిజమే. ప్రతిసారి ఆ మట్టిని తిట్టినప్పుడల్లా నాకు ఏదో ఒకటి అవుతుంది. నిజంగానే మట్టిలో అమ్మవారున్నారా? లేకపోతే ఇది మూఢనమ్మకమా కల్పితమా? నాకేం అర్థం కావట్లేదు. ఎలా అయితేనేం నా కడుపు నొప్పి పోవాలి, ఈ ఒళ్ళంతా ఈ బొబ్బలు రావడం ఏంటి అనుకుంటూ రమాదేవి బాధపడుతూ, అమ్మ గౌరమ్మ తల్లి, నేనేదో తెలుసో తెలియకో తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు తల్లి. నాకు గనక ఈ కడుపు నొప్పి పోతే రేపు పొద్దున్నే బ్రతుకమ్మని చేస్తానమ్మా అని అనేసరికి ఇక రమాదేవికి కడుపు నొప్పి తగ్గిపోవడంతో, చంద్రిక నువ్వు చెప్పేది నిజమే, అమ్మవారు నిజంగానే ఉన్నారని ఇప్పుడు అర్థమైంది అనుకుంటూ రమాదేవి సంతోషంతో, హర్ష ఎలాగైనా సరే రేపు పొద్దున్న లేవగానే నేను పెద్ద బతుకమ్మని చేసి నీ కళ్ళ ముంగట ప్రవేశపెడతాను. ఇక నేను చేసిన బతుకమ్మని చూసి నాకే ఫస్ట్ ప్రైజ్ ఇస్తావు. ఇక నా కోరికగా నాకు రాజమణిహారం కావాలని కోరుకుంటాను. అప్పుడు హర్ష ఎక్కడున్నా సరే వెతుక్కొని వచ్చి ఆ రాజమణిహారాన్ని తీసుకురావాలి అనుకుంటూ రమాదేవి ఇక సంతోషపడుతుంది. ఇటు ఏమో ప్రేమ్ సంతోషంతో, నాకు తెలుసు చామ్, ఎలాగైనా నువ్వు మంచి బతుకమ్మని చేస్తావని. మా నాన్నగారికి తప్పకుండా నీ బ్రతుకమ్మే నచ్చుతుంది. ఆ తర్వాత మా నాన్నగారిని ఏ విషయం అడుగుతావో నాకు బాగా తెలుసు. మా నాన్నగారేమో నీకేం కావాలి కోరుకో అని అడిగితే మా ఫ్రెండ్స్ ఫీజు కట్టమని అడుగుతావని నాకు తెలుసు చామ్ అనుకుంటూ ప్రేమ్ సంతోషపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.